మన దేశంలో అన్ని పండుగల కంటే వినాయక నవరాత్రి ఉత్సవాలను ఎంతో విభిన్నంగా జరుపుకుంటారు. ఈ నవరాత్రుల్లో ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంటుంది. ఓవైపు వివిధ రూపాల్లో కొలువు తీరిన గణనాథులతో మండపాలన్నీ గణేశుని నామస్మరణతో మారుమోగుతూ ఉంటాయి. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో భాగ్యనగరంలో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల గురించి ఎంత చెప్పినా తక్కువే. పండగ మొదలవకముందే ఇక్కడ సందడి వాతావరణం నెలకొంటుంది. ఇప్పటికే నగరంలో వినాయక విగ్రహాల అమ్మకాలు జోరందుకున్నాయి.
నగరంలో వినాయక చతుర్థి శోభ నెలకొంటుంది. ఆది దేవుడైన గణనాథుడికి పూజలు చేసేందుకు భక్తులు సర్వం సిద్ధం చేస్తున్నారు. ఏకదంతుని మండపాలతో ఊరు వాడ కోలాహలంగా మారుతుంది. ఎక్కడ చూసినా వివిధ రూపాల్లో రూపుదిద్దుకున్న బొజ్జగణపయ్య ప్రతిమలు ఆకట్టుకుంటున్నాయి. వినాయకుడి పండుగంటే చిన్నపిల్లలకు ఎంతో ఇష్టం. పెద్దవాళ్లకంటే పిల్లల సందడి ఎక్కువగా ఉంటుంది. ఇంటింటికి తిరిగి చందాలు వసూలు చేసి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు. గణపయ్యకు కావాల్సిన అన్ని రకాల సామాన్లు కొనుక్కురావడం, ఇలా సందడి ఎప్పటి నుంచే మొదలైంది. ప్రతి గల్లీలో కూడా వినాయకుడి సంబరాలు ఊపందుకుంటున్నాయి. వివిధ రూపాల్లో విగ్రహాలు కొనడానికి అందరూ ఆసక్తి చూపిస్తున్నారు. విక్రయదారులు కూడా అమ్మకాలపైన సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కానీ గతంలో కంటే ఈసారి విగ్రహాల ధరలు పెరిగాయని చెబుతున్నారు. ఎక్కడ చూసినా నవరాత్రి ఉత్సవాల సందడి మొదలవడంతో ఈసారి కూడా భాగ్యనగరంలో ఉత్సవాల జోరుగా కనుల పండుగ సాగనున్నాయి.
సో లైక్ స్టాక్ షార్టేజ్ ఉన్నట్టు ఉన్నాయండి ఐడల్స్ ఈసారి because of last year impact. So అదే లాస్ట్ ఇయర్ మనకు ఎక్కువ శాతం విగ్రహాలు పెరిగే క్వాంటిటీ వల్ల ఈసారి చాలా షార్టేజ్ అనిపిస్తున్నాయి. మన విగ్రహాలు 5 అడుగుల నుంచి 8 అడుగులతో షార్టేజ్ అనిపిస్తున్నాయి. అదేవిధంగా ప్రైజెస్ మన రేట్లు కూడా ఒక 10 to 12 శాతంతో పెరిగాయండి. Because of ఎందుకంటే మన ఫ్లూయిడ్ కానీ ప్రతి ఒక్క మటీరియల్ వస్తువు పెరుగుతున్నాయి కాబట్టి సో దానివల్ల ప్రైజెస్ పెరిగాయండి. అండ్ హ్యూజ్ డిమాండ్ ఉంది, పబ్లిక్ రెస్పాన్స్ కూడా ఉంది. సో పబ్లిక్ కూడా మాకు అప్రిషియేట్ చేస్తున్నారు, వాళ్ళు చాలా ఆనందంగా మాకు ఎంకరేజ్ చేస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో కొనడానికి వస్తున్నారు. అండ్ ఎస్పెషల్లీ నా దగ్గర వచ్చే కస్టమర్స్ మొత్తం డిస్ట్రిక్ట్ వాళ్ళండి. Because నేను కస్టమైజ్ ఐడల్స్ చేసిస్తాను కాబట్టి వాళ్ళకి వాళ్ళు నచ్చినట్టు బట్టలు, డ్రాపింగ్ కానీ, పగడీలు కానీ, పంచలు కానీ వాళ్ళు నచ్చిన విధంగా నేను మళ్ళీ అమల్చుకొని ఇస్తాను, వాళ్ళకి చేసి ఇస్తాను కాబట్టి వాళ్ళు వస్తూ ఉంటారు. సో దాదాపు 12 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి సో ఆ కైండ్ ఆఫ్ ఎంకరేజ్మెంట్ మనకు దక్కుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు ఇదే విధంగా ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కళాకారుని మీరు ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
నగరంలో వినాయక చవితి సందడి మొదలైంది. ఆది దేవుణ్ణి పూజిస్తే సమస్త దేవతలకు పూజించినట్లు అవుతుందని భక్తుల విశ్వాసం ఉంది. అయితే వివిధ రూపాల్లో ఉన్న గణనాథులు కొనడానికి అందరూ ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పటికే బుకింగ్స్ కూడా అయిపోయాయని విక్రయదారులు చెప్తున్నారు.
నగరంలో గణేష్ నవరాత్రి ఉత్సవాల సందడి అయితే మొదలైంది. ఇప్పటికే విగ్రహాల అమ్మకాలు జోరందుకున్నాయి. అయితే వివిధ రూపాలలో ఉన్న విగ్రహాలు కొనుగోలు చేయడానికి మండపాల నిర్వాహకులు అయితే ఆసక్తి చూపిస్తున్నారు. అయితే ఈ అమ్మకాలపై అమ్మకదారులు మాత్రం సంతృప్తి వ్యక్తం చేస్తున్నప్పటికీ కొనుక్కునే వాళ్ళు మాత్రం విగ్రహాలకు ధరలు ఈసారి ఎక్కువగానే పెంచారు అని అయితే చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ హైదరాబాద్ నగరంలో మాత్రం కన్నుల పండుగ ఈ వినాయక నవరాత్రి ఉత్సవాలు జరగనున్నాయి. కెమెరామెన్ సతీష్తో అలేఖ్య, hmtv, Hyderabad.